APSV9 న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మండలంలో మాల మహానాడు జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మాల మహానాడు జేఏసీ నాయకుడు నేతల హరిబాబు మాట్లాడుతూ, ఇటీవల సుప్రీంకోర్టు 341 ఆర్టికల్కి వ్యతిరేకంగా వర్గీకరణ అంశాన్ని రాష్ట్రాల పరిధిలోనికి తీసుకువస్తూ తీర్పునివ్వడం జరిగింది. ఈ యొక్క తీర్పు రాజ్యాంగ విరుద్ధమని నిరసనగా 21వ తారీఖున భారత్ బంద్ పిలుపునివ్వడం జరిగింది అని, అన్నదమ్ములుగా ఉన్న మాల మాదిగలను విడదీస్తూ రాజకీయ నాయకులు కుట్రలు చేస్తున్నారని, ముందుగా రిజర్వేషన్ శాతాన్ని జనాభా ప్రాతిపదికన పెంచాలి అని, రాజకీయ పార్టీలు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి అని అన్నారు. ప్రతి మాల సోదరుడు ఈ భారత్ బంద్లో పాల్గొని విజయవంతం చేయాలి అని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జేఏసీ సీనియర్ నాయకులు నేతల హరిబాబు, లింగం శివప్రసాద్, వారా సుధాకర్, జానీ మోసెస్, కాకర ప్రసాద్, బిపెల్లి పండు, లింగం గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు మరి దేశంలో జరిగిన సుప్రీంకోర్టు తీర్పు ఆర్టికల్ 41 వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్రాల ఇష్టం వర్గీకరణ అని చెప్పి మరి గతంలో 2002లో ఈ వర్గీకరణ చెల్లదని పివి రావు గారు రిట్ చేయడం జరిగింది. అప్పుడు వర్గీకరణ చెల్లదు, దీన్ని పార్లమెంట్లో 1/3 బిల్లు చేసుకోవాలని చెప్పి అప్పుడు తీర్పు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము మొట్టమొదటి సామర్లకోట పట్టణంలో 2002లో స్టార్ట్ చేశాం. మాల మహానాడు వర్గీకరణ వ్యతిరేకంగా స్టార్ట్ అయిన రాష్ట్రం మొత్తం స్టార్ట్ అయిన ఊరు మా సామర్లకోట. అప్పుడే బాడీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి పోరాడితే 2004లో ఈ చంద్రబాబు వర్గీకరణ అమలు చేయడం జరిగింది. అమలు చేసి 96,000 ఉద్యోగాలు మాదిగ కట్టబడడం జరిగింది. దాన్ని సుప్రీంకోర్టు కొట్టి పారేసింది. పారేసాక ఇప్పుడు దాకా చాపకింద నీళ్ళలాగా వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు చంద్రబాబు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వర్గీకరణ అంశాన్ని పెట్టడం జరిగింది. అతను ఎన్నికల మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మన జాతీయ గీతాల ప్రసంగంలో కూడా వర్గీకరణ మేము అమలు చేస్తామని చెప్పడం జరిగింది. వీళ్ళు ఏంటంటే సునకానందం పొందుతున్నారు. ఎస్సీని విడదీసి ఎస్సీలు మళ్ళీ సిచ్చి పెట్టి సునకానందం పొందడం జరుగుతుంది. ఒక వర్గానికి కేటరైజ్గా విడదీసేసి కేటగిరీగా ఈ వర్గం ఓట్లు మాకు, ఈ వర్గం ఓట్లు మాకు అని కుట్ర పన్ని చేయడం తప్ప ఇది అంతకు మించి ఇందులో సాధించేది ఏమీ లేదని చెప్పి అందరూ కూడా సభాముఖంగా తెలియజేస్తున్నారు. మరి 21వ తారీఖున జరగబో దేశం మొత్తం మీద బంద్ జరుగుతుంది. మొత్తం భారత నేషనల్ లీడర్స్ అందరూ కూడా మాయావతి అవనివ్వండి, రామవిలాస్ పాస్వాన్ కుమారుడు అవనివ్వండి, చాలా మంది మాకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్గీకరణ చెల్లదని దేశం మొత్తం బంద్ మరి అందరూ కూడా మాలా నాయకులు, మరి వర్గం చెందిన మన జాతి బిడ్డలు అందరూ కూడా సహకరించి పట్టణం మొత్తం మీద ఈ యొక్క బంద్ని సక్సెస్ చేయవలసిందిగా సభాముఖంగా కోరి ప్రార్థిస్తున్నాం.